హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మా ఇంటి దగ్గర కూడా మీ ఇంటి పక్కనే వినాయకుడిని నిలబెట్టారండి. రాత్రి వచ్చింది విగ్రహము, ఇది పొద్దున్నే అండి. దేవుడి మీద వస్త్రాన్ని పూజారి తీసేస్తున్నారనమాట. విగ్రహం చాలా బాగుందండి. వినాయకుడు రామ్ లక్ష్మణ్ సీత అండి. వెనుక పెద్దగా బాగుందండి విగ్రహము. పూజారి గారు పిల్లలకి చెప్తున్నారనమాట ఏ విధంగా ఏ విధంగా చేయాలి అని చెప్పేసి. వీళ్ళొక ఫైవ్ మెంబర్స్ టీం అండి. చాలా బాగుంది చూడండి విగ్రహము. దేవుడికి పంచ కట్టారండి పూజారి గారు. నేనైతే దగ్గరుండి చూడడం ఫస్ట్ టైం అండి పూజని. తర్వాత ఒక టవాల్ కూడా అండి పైన వేశారు. తర్వాత రుద్రాక్ష మాల వేశారండి. చాలా బాగుందండి మాల. ఆ విధంగా ఆయన పూజారి అంతా దేవుణ్ణి అలంకరించారు. అలంకరించి పూజ స్టార్ట్ చేశారండి. ఇది కలసం పెట్టారు. కలసం కూడా బాగా రెడీ చేశారు ఆయన. తర్వాత పూజ స్టార్ట్ చేశారు. ఫైవ్ మెంబర్స్ పిల్లలండి ఇక్కడ వీళ్ళు, అందుకే వారి చేతులు చేయిస్తున్నాడు పూజారి. పిల్లలు బాగా కష్టపడ్డారండి. ట్వంటీ డేస్ నుంచి స్కూల్ వెళ్ళి వచ్చిన సాయంత్రం పాపం కలెక్షన్ తిరుగుతూ చాలా కష్టపడ్డారు పిల్లలు. ఇలా ఉండాలండి పిల్లలు, కొంచెం హుషారుగా ఉంటే వన్ ఇయర్కి ఒకసారి కదండి, బాగా సంతోషంగా ఉంటుంది. వాళ్ళకి దైవభక్తి ఇవన్నీ వస్తాయండి పిల్లలకు. చదువు ఉండాలి, దైవభక్తి కూడా ఉండాలి కదండి. ఇలా పిల్లలతోటి చేయించారండి, చెప్తూ అక్షింతలు ఇలా వేయిస్తూ వాళ్ళతో చేయించారండి ఫైవ్ మెంబర్స్తో. ఇలా పువ్వులు వేయిస్తున్నారండి. విగ్రహం అయితే చాలా బాగుందండి ఈసారి. డెకరేషన్ కూడా బాగా చేశారు పిల్లలు. మీరు ఎలా చేసుకుంటున్నారండి ప్లీజ్ కామెంట్లో చేయండి. మేమైతే చేసుకోమండి, ఎప్పుడు చేయలేదు పండగని మా ఇంట్లో. పిల్లలు నిజంగా చాలా లక్కీ అనుకుంటాను. పిల్లలు వచ్చి రాండి అంటే పూజకి అని చెప్పారు, అందుకోసం నేను వెళ్ళానండి.
ఈ విధంగా తర్వాత పూజ అంతా చేసిన తర్వాత చీర హారతి కూడా ఇచ్చారండి. వీధిలో కొద్ది మంది వచ్చారండి ఆడవాళ్ళు. ఇంట్లో వాళ్ళు బిజీగా ఉన్నారనమాట. కొద్ది మంది ఇంకా పూజ కాని వాళ్ళు ఉంటారు కదండి, పూజ అయిన వాళ్ళు అయితే వచ్చేసారు. తర్వాత నిదానంగా వచ్చి ముక్కొని వెళ్తున్నారనమాట. ఈ విధంగా చాలా బాగుంటుందండి. ఇయర్కి ఒకసారి కదండి, ఇలా అందరూ కలుస్తారు, బాగుంటది. ఎప్పుడు మన ఇళ్ళలోనే మనం కూర్చోకుండా ఇలాంటివి చేస్తే కూడా చాలా బాగుంటుందండి, మనసుకు హాయిగా. అందరూ బాగుండాలండి, అందులో మనం ఉండాలి. తర్వాత అన్ని మా లైన్లో వాళ్ళండి కొద్దిమంది వచ్చిన వాళ్ళతో పిక్స్ దిగాను. తర్వాత నాతో పాటు షార్ట్ చేసింది కదండి అన్విత అమ్మాయి, శుక్లాంబరధరం పాడింది అన్నమాట ఇక్కడ. ఇంకొక అమ్మాయి అండి, మా పాప, మా చెల్లెలి పాప అని చెప్తాను కదండి, తన ఇద్దరు కలిసి పిక్స్ దిగారు. ఇంకా రాలేదండి పిల్లలు. అంతేనండి, వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.